హలో అందరికీ, చిన్న బర్త్డే ఫంక్షన్ ఉందనేసి ఖమ్మం అయితే వెళ్తున్నా. బస్సులో ఈ బామ్మ పరిచయం అయింది. మాట్లాడుతూ మాటల మధ్యలో ఒక మాట అన్నది, చెవులకైతే ఎంత వినసొంపుగా ఫుల్ ఖుషి అనమాట. నేను ఏమన్నదంటే, బుజ్జమ్మ ఏం చదువుతున్నావు, కాలేజీకి వెళ్తున్నావా అన్నది. ఫుల్ హ్యాపీ అనమాట నేనైతే ఆ మాటకి. లేదమ్మా ఒక ఫంక్షన్ ఉంటే వెళ్తున్నా, నాకు పెళ్ళయింది, ఇంకా ఇద్దరు పిల్లలు, ఇప్పుడు చదువుకుంటున్నా, చిన్నప్పుడే పెళ్లి చేశారు అనేసరికి, అయితే మేలమ్మ చూడడానికి చిన్న పిల్లలు ఎక్కువ ఉన్నావు అన్నది. ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకా ఇదే ఫంక్షన్ హాల్కి వచ్చినాం. మా మరదలు వాళ్ళ బాబు ఫస్ట్ బర్త్డేకి వచ్చినాం అనమాట మేము. ఇంకా మేము వచ్చేసరికి ఫుల్ ఆలస్యం అయిందనమాట. ఇంకా అప్పటికే ఆ బర్త్డే అంతా అయిపోయింది, వాడు కూడా నిద్రపోయిండు అనమాట, ఫుల్ అలసిపోయిండు. ఇంకా ఫంక్షన్ హాల్ అంటే ఇంకా భోజనానికి అయితే వచ్చినాం అనమాట. మా డాడీ సీట్లు ఆపాడు, మేము కుర్చీల కాడ నుంచొని ఫొటోస్ వీడియోస్ అయితే తీస్తాను అనమాట. ఇంకా భోజనం చేయడానికి నుంచొని ఫొటోస్ అయితే దిగుతున్నాం. మొత్తానికైతే ఇంకా అక్కడ ఫోటో అయితే మిస్ అయింది బాబుది. ఇంకా ఈ బాబుదే బర్త్డే అనమాట. మొన్న నైస్ బర్త్డేకి వచ్చినప్పుడు ఫొటోస్ తీసాం కదా, అవి ఇందులో యాడ్ చేసి ఇంకా వీడియో అయితే చేసాను అనమాట.